కమ్మ సంఘం ఆధ్వర్యంలో గచ్చిబౌలి సంధ్య కన్వెన్షన్ లో ఆత్మీయ బంధుమిత్ర సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును ఖండిస్తూ I AM with CBN అంటూ ఈ కార్యక్రమం నిర్వహించారు. Kakatiya Seva Samithi జంట నగరాల కాకతీయ సేవా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సభకు కమ్మ సోదర సోదరమణులు చంద్రబాబు మద్దతుదారులుగా భారీగా తరలివచ్చారు. అనంతరం ఆడపడుచులు బతుకమ్మ ఆడారు.
ఈ సదస్సుని పెట్టాం. కానీ ఇది యాక్చువల్గా చంద్రబాబు గారి యొక్క అభిమాన సంఘాలతో పెట్టిన మీటింగే. పోలీసు వాళ్ళు మాకు ఈ పర్మిషన్ ఇవ్వట్లేదు కాబట్టి కమ్మ ఆత్మీయ సదస్సు అని పెట్టాం. కానీ యాక్చువల్గా చంద్రబాబు గారికి సంఘీభావంగా, చంద్రబాబు అనేవాడు ఒక దార్శనికుడు, ఒక మార్గదర్శి, ఒక దిశానిర్దేశం చేసిన మనిషి. ఆయన మీద అభిమానంతో ఈ రోజు నుంచి అభిమానంగా ఉన్నాం కాదు, గత 40 ఏళ్ళ నుంచి ఆయన అభిమానులుగానే ఉన్నాం. కాకపోతే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చారు ఇంకోటి అనుకోవటానికి లేదు. తెలుగుదేశం పార్టీ కంటే కూడా వాళ్ళు చంద్రబాబు అనేవాడే ముఖ్యం. పార్టీ అనేది తర్వాత, అంటే పార్టీ అనేది అది ఒక సెపరేట్ స్టెప్. చంద్రబాబు అనేవాడే ఒక నాయకుడు, ఒక దిశ దశ ఏర్పరిచిన ఆయన. ఈరోజు ఉప్పల్లో ఉంటాం మేము. ఉప్పలగడ డెవలప్ అయిందంటే because of Chandrababu only. ఈ చంద్రబాబు గారి యొక్క గొప్పదనం చెప్పాలంటే నలు తిరుగులా కూడా ఎన్ని రకాలుగా చెప్పినా ఇది సరిపోదు.
సార్, ముఖ్యంగా ఇది రాజకీయ కుట్ర కోణమే అని మీరు భావిస్తున్నారా? ఎందుకంటే ఇప్పటికీ 35 రోజులు నడుస్తుంది. ఇప్పుడు ఆయన ఆరోగ్యరీత్యా కూడా వయసు రీత్యా కూడా చాలా పెద్ద ఏజ్ ఉంది. అయితే ఇప్పటికే కోర్టు వాయిదాల మీద వాయిదాలు వేస్తుంది. దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది కోర్టు వాయిదాల మీద వాయిదాలు వేయటం కానీ, ఇది అందులో రాజకీయ కుట్ర ఉంది. ఎంత ఉందంటే సూత్రధారులు ఇద్దరు ఉండరు, పాత్రధారులు ఒకడే. అంటే పాత్రధారుడు అంటే జగన్ మామూలుగా చూపిస్తున్నాడు, కానీ సూత్రధారుల్లో మోడీ, అమిత్ షా ఉన్నారు. ఇక్కడ కేసీఆర్ది కూడా హస్తం ఉంది. అందరూ కలిపి చేసిన ఈ కుట్రలో భాగంగానే ఆయన అరెస్ట్ చేశారు. ఇది క్యాబినెట్ డెసిషన్ అని తెలిసి కూడా ఒక రకంగా అంటే జ్యుడిషియల్గా మనం చెబుతాం తప్పు అని అంటున్నారు, కరెక్టే. కానీ జ్యుడిషియల్గా తప్పే. కానీ ప్రతిసారి అడిగిన వాడికి అడిగినట్టుగా వాయిదాలు ఇచ్చుకుంటా పోతే ఒక మంచి ఒక పెద్ద మనిషిని అరెస్ట్ చేసినప్పుడు ఆ యొక్క కేసు యొక్క డెన్సిటీని బట్టి అన్నా కానీ కంపల్సరీగా ప్రతి వాళ్ళు కూడా నిన్న ఇంకో గంట సేపు వింటే సరిపోద్ది నా ఉద్దేశంలో. సరే గంట కాదు, నాకు అరగంట కావాలి, అరగంట విని జడ్జిమెంట్ ఇస్తానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు అనేది మాకు అనిపిస్తుంది. మాకు చూసే వాళ్ళకి, బయట నుంచి చూసే వాళ్ళకి.
ఎస్, ఇంకా చాలామంది మహిళలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు మద్దతు తెలపడానికి వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాము. కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి దాదాపు నెల రోజులు గడుస్తుంది. ఇప్పటికే వాయిదాల మీద వాయిదాలు పడుతున్నారు. మహిళా లోకం తరఫున మీరు ఎలాంటి మద్దతు తెలుపుతున్నారు?
చంద్రబాబు నాయుడు గారు అసలు ఏం తప్పు చేశారనేది కూడా ఇంత మట్టు నిర్ధారణ లేకుండా ఆప్ చేయటం ఇది ధర్మం కాదు కదండి. ఇది అవధర్మం చేస్తున్నారని క్లియర్గా తెలిసిపోయి సాఫ్ట్వేర్ పిల్లల్ని కూడా అన్నదమ్ములాగా విడిపోయాం రాష్ట్రం అని చెప్పారు కదా, మరి అన్నదమ్ములాగా ఎక్కడ చేస్తున్నారు చెప్పండి మీరు? మేమందరూ పోయినసారి టీఆర్ఎస్కే మేము ఓటేసాం. మేము ఎక్కడ న్యాయం జరిగింది? ఎందుకు అన్యాయం చేస్తున్నారు? దీంట్లో అసలు న్యాయం అనేది ఎక్కడుందో చెప్పండి. నిన్న మేము ట్రైన్ ఎక్కుతుంటే ఆఫ్ చేశారండి. ఏం తప్పు చేశాము? ఈ రాష్ట్రం సపరేట్ అయ్యామన్నా అన్నదమ్ములా కలిసి ఉందామన్నాం కదా. మేము రాష్ట్రంలో సెటిలర్స్ కాదండి, మేము అసలు సెటిలర్స్ కాదు. 5 తరాల నుంచి ఇక్కడ ఉండిపోయాం మేము అందరూ, మా పెద్దవాళ్ళందరూ తరతరాల నుంచి ఉండారు. ఎలా సెటిలర్స్ అవుతాం మేము? మా డబ్బంతా తెచ్చి ఇక్కడ పెట్టాం కదా. మీరు రాష్ట్రాన్ని విడగొట్టి ఇట్లా సెటిలర్స్ అని బాధ పెడతాం, ట్రైన్ ఎక్కించకపోవటం, ధర్నాలు చేయనీయకుండా ఉండటం, ఇవన్నీ తప్పు కదండి. అన్నదమ్ములాగానే కలిసి అప్పుడు ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా కలిసే ఉందాం మనం. కానీ అన్యాయంగా అవధర్మం చేసి ఆయన్ని ఇలా చేయటం ధర్మం అని మా మనసు అనిపించట్లేదు. సెటిలర్స్ అనే వాళ్ళు అన్ని క్యాస్ట్ల వాళ్ళు, చౌదరీస్ ఒక్కళ్ళే కాదు, అన్ని క్యాస్ట్ల వాళ్ళని కలిసి ఫైట్ చేయాలి చంద్రబాబు నాయుడు గారి కోసం అని నా మనవి మీ అందరికీ. శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ప్రభుత్వం కూడా ఆలోచించాలి, అక్కడ ఇక్కడ కూడా ఇలా కులాల మతాలు పెట్టి విడదీసుకొని బంధాలను పాడు చేసుకొని మనం ప్రేమానురాగాలు లేకుండా ఘర్షణ వాతావరణం ఏర్పడింది రాష్ట్రాలు. ఇది అన్యాయం అని అందరికీ తెలుసు. తెలిసినా కానీ ఎవరు ముందుకొచ్చి ప్రభుత్వం ఎవరు అటు ఇటు కూడా, మోడీ గారు ఒక తండ్రిలా అంటాడే కదా మనకి, ఆయన కూడా మౌనంగా ఉండటం ధర్మం కాదు. దేశాన్ని కాపాడుతున్నాడు కానీ ఉపయోగం ఉంది. ఒక రాష్ట్రంలో అన్నదమ్ములు తన్నుకుంటాడే నోరు మూసుకోవడం తప్పు కదా. మీ అందరు మంచి మనసు ఆలోచించి, ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు కూడా అందరూ ఆలోచించి అన్నదమ్ములాగానే కలిసిమెలిసి ఉందాం మనము, ఏ ఘర్షణ లేకుండా. చంద్రబాబు నాయుడు గారిని బయటికి తీసుకురావటానికి అందరూ ప్రయత్నం చేయాలని నా మనవి. మీ అందరూ నమస్కరిస్తున్నాం. మేము లేడీస్ అందరం కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నామండి. కులం ఫీలింగ్తో కానీ ఇంక వేరే ఉద్దేశం కాదు, ధర్మం కోసం ఫైట్ చేస్తున్నాం. ఏ తప్పు లేకుండా ఇలా బంధిస్తే ఎలా ప్రభుత్వం ఎలా బతుకుతాడండి మానవుడు? మనకంటే పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు మనకంటే కింద స్థాయి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలా బతుకుతారు? ఇలాగూ ప్రతిదానికి కేసులు పెట్టుకుంటా పోతే అసలు ప్రతి మనిషి ఒక ఆఫీసర్ కూడా సంతకం పెట్టాలంటే అయిపోయి ఆఫీసర్స్ కూడా భయపడిపోతున్నారు ఏం చేయాలన్నా. ఇలా అవధర్మం నడిపిస్తున్నారండి. ఇది పాండవులు కౌరవులు కొట్టుకున్నారు ఎప్పుడో మనకు తెలియదు, అది ఒక చరిత్ర. కానీ ఇప్పుడు చూడండి ఎంత దారుణంగా ఉందో ఇదైతేను. ఇది మీ ఆత్మసాక్షిగా ఎవ్వరికీ మనశ్శాంతి లేదండి. రాష్ట్రంలో ఎనీ క్యాస్ట్ మనశ్శాంతి లేదు. మీ అందరూ దయదలిసి మంచి మనసుతో ముందుకొచ్చి ధర్మాన్ని కాపాడమని మీ అందరూ నమస్కరిస్తున్నాము. మాకు ఏ ప్రభుత్వం వాళ్ళు కూడా మమ్మల్ని కండిషన్స్ పెట్టి సెటిలర్స్ అని మాత్రం అనొద్దండి. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి అన్నదమ్ములాగానే ఉండంగా సెటిలర్స్ అనే పదాన్ని తీసేయాలి. మేము Telangana పౌరులుగానన్నా చూడండి, కానీ సెటిలర్స్ అనే మాట మాత్రం ఇది కంట్రోల్ చేయాలని మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మమ్మల్ని అలా చూస్తే భరించే శక్తి మాకు లేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి.
మేడం, చంద్రబాబు నాయుడుకి అరెస్టు వ్యతిరేకంగా కూడా ఇక్కడ నిరసన వ్యక్తం చేసే ప్రయత్నంలో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని కూడా పర్మిషన్లు ఇవ్వలేని పరిస్థితి మనం చూస్తున్నాము. దాన్ని మీరు ఎలా చూస్తారు?
మీరు ఇప్పుడు ఏ ప్రశ్న వేస్తారండి? ఇప్పుడు ధర్మం అనేది, న్యాయం అనేది ఈ యొక్క భారతదేశంలో కొంతమంది చేతుల్లోనే కట్టుబాటుగా ఉందండి. ఈ న్యాయం ధర్మం అనే దాన్ని సంకెళ్ళు వేసి బంధిస్తున్నంత కాలము ఇండియా మీద ఉన్నంత నమ్మకం కూడా రాబోయే భావితరాలకి తగ్గిపోతుంది. కానీ ధర్మం లేకుండా, న్యాయం లేకుండా, ఇన్వెస్టిగేషన్ అనేది చెయ్యకుండా ఒక వ్యక్తిని అంటే బంధించటం అనేది ఒక తప్పు. మరి ఇంత పలుకుబడి ప్రపంచమంతా చంద్రబాబు నాయుడు గారిని తెలిసిన వ్యక్తిని ఈ బందిఖానాలో బంధించడం అనేది ఈ విధంగా జరిగితే వేరే దేశాల్లో ఉన్న పౌరులకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది ఇండియాలో అనేది ఒక ప్రశ్న వేసుకోవాలి ప్రతి మానవుడు కూడా. ఇప్పుడు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు. వాళ్ళు చదువుకునేటప్పుడు ఎట్లా చెప్పారు, ఈ ట్రైనింగ్లో ఎలా ఉంటుంది, వాళ్ళు పొజిషన్ తీసుకుపోయేటప్పుడు ఓత్తు తీసుకుంటారండి. నేను ఎవరికి లోబడను, దేనికి అన్యాయం చెయ్యను, రాజ్యాంగాన్ని గౌరవిస్తాను అని. ఇప్పుడు మరి ఆ ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళు ఏ జాతికి చెందిన వాళ్ళు ఒక ప్రశ్న వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నీకు సంస్కారం ఉంది, జ్ఞానం ఉంది, నువ్వెంత పెద్ద పొజిషన్లో ఉండి ఇన్ని తప్పులు చేస్తున్నావంటే నువ్వు ఏ విధంగా వర్క్ చేస్తున్నావు? నీకు వర్క్ అవసరమా? నువ్వు బ్రతకటం అవసరమా? ఐఏఎస్, ఐపీఎస్ ఒక ట్యాగ్ కట్టుకోవటం నీకు అవసరమా? ఈ ధర్మం అనేది నువ్వు పాలించినప్పుడు నీకు ఈ పొజిషన్స్ కూడా అవసరం లేదు. That's number one for bureaucracy. Bureaucracy first అర్థం చేసుకుంటే న్యాయ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుంది. బ్యూరోక్రసీనే తప్పులు చేస్తూ ఉంటే ధర్మాసనం అనే న్యాయవాది కూడాను తప్పు చేస్తున్నాడు, జడ్జి గారు కూడాను తప్పు చేస్తున్నాడు, సుప్రీంకోర్టు జడ్జెస్లు కూడా బంధించబడి ఉన్నారు. అది అవసరమా? ఇప్పుడు భారతదేశం అన్న తర్వాత న్యాయం ధర్మం కూడా కాపాడినప్పుడు సహజమైన మనుషులు, న్యాయంగా తిరగాలనుకునే మనుషులకు కూడా న్యాయదేవత కట్టుబడి ఉంది. ఏమి చేయలేకపోతున్నారు, సంకెళ్ళ వేసేశారు. అట్లాంటిది మరి ఎమ్మెల్యేలు, ఎంఎంపీలు, మినిస్టర్లు వీళ్ళందరూ కూడాను ఈ న్యాయ వ్యవస్థకి సంకెళ్ళ వేసేసి రాజ్యాన్ని పాలిస్తూ ఉంటే ప్రైమ్ మినిస్టర్ అవ్వనండి, చీఫ్ మినిస్టర్, ఈవెన్ రాష్ట్రపతి గారు కూడా తప్పు చేస్తున్నారని మాకు అనిపిస్తుందండి.
చంద్రబాబు నాయుడు విషయంలో రాబోయే రోజుల్లో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
రాబోయే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడంతా కూడా సోషియో ఎకనామిక్ అనే దాని మీదే అర్థం చేసుకున్నారండి. పాలిటిక్స్ని కరెక్ట్గా ప్లే చేయలేదు, అది మాత్రం నాకు అనిపిస్తుంది. పాలిటిక్స్ని ప్లే చేయాలంటే ఇక్కడ డెమోక్రసీని నిలపాలి, పాలిటిక్స్ని ప్లే చేయాలి, ఎకనామిక్స్ని ముందుకు తీసుకెళ్ళాలి, మూడు అవసరమే. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఎకనామిక్గా డెవలప్ అయిపోతూ ఉంటే ప్రజలందరూ డెవలప్ అవుతారు, ప్రజలందరూ మంచి భావి భవిష్యత్తులో మంచిగా బ్రతుకుతారు అనేది ఆయన ఉద్దేశం. కానీ పాలిటిక్స్ అనే దాన్ని అర్థం చేసుకోలేదు. He is a dynamic పొలిటీషియన్ అని అందరు చెప్తారు కానీ నేను చెప్పను అది, ఎందుకంటే హీఈస్ విజనరీ లీడర్ అంతే, it is not politician. ఇప్పుడు రాబోయే భావితరాలకి ఆయన పాలిటిక్స్ కూడా ఎలా ఉంటుందో నేర్పాలి, నేర్పితేనే కదా మరి. ఇప్పుడు రెండు సైమల్టేనియస్గా నడవాలి అన్నప్పుడు ఎకానమీ నడవాలి, పాలిటిక్స్ నడవాలి, రెండు డైనమిక్గానే ఉండాలి, రెండు కోయిన్సైడ్తో వెళ్ళాలి. కానీ ఒక్కటే ఎకనామిక్స్ చూసుకోగలిగారు కానీ పాలిటిక్స్ని నెగ్లెన్స్ చేశారు. అదే వచ్చిన ఇప్పుడు ప్రాబ్లం అనమాట. ఆయన ఫస్ట్ నుంచి.